హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. పుల్కా మిరపనారు ఓ 12,000 పైరు ఉంది. ఈషా జైహో టమాటా నారు ఉంది. ఈషా జైహో అంతా ఒక 1,00,000 పైరు ఉంది. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. అంతా స్టేజ్ పైరే. నంది ఉంది, ఓ 50,000 నంది పైరు ఉంది. జైహో పైరు 1,00,000 పైరు ఉంది. ఎవరైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ 9052900896. చెండు పూలు పైరు కావాలంటే ఫోన్ చేయండి. అశోక్ ఎల్లో, అశోక్ ఎల్లో బాగుంది. స్టేజ్ పైరే, పేరు ఫుల్గా వస్తుంది. ఎవరైనా కాల్ చేస్తే కోసు ఈస్ట్ వెస్ట్ కంపెనీది మాన్విత్ అని కోసు పైరు. ఈ పైరు మా ఆర్డర్ ఉంది, పోసింటి మా ఆర్డర్ మీద. ఇది సాహో పైరు. ఇది సాహో 1,00,000 పైరు ఉంది. విఎన్ఆర్ వంకాయ పైరు ఉంది, స్టేజ్ పైరు. సిమ్రాన్, విఎన్ఆర్ సిమ్రాన్ వంకాయ పైరు ఉంది. ఎవరైనా కావాల్సింటే కాల్ చేయండి ఫ్రెండ్స్. జై హో పైరు ఉంది. ఓకే.